హాయ్ అండి, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. ఏంది వాయిస్ వినిపిస్తుంది, మనిషి కనబడతలేదు అని చూస్తారా? ఏం లేదండి, వీడియో తీసేదైతే నేనే అనమాట. అయితే నిన్న మా పెళ్లి రోజు అది నేను షార్ట్ వీడియో పెట్టాను కదా. సో మార్నింగ్ ఇంకా నైన్ థర్టీ టెన్కి అట్లా గుడికి వెళ్ళామన్నమాట. సో అక్కడ తీసిన వీడియో అన్నమాట, నేనే తీస్తున్నా, అందుకని చెప్పేసి నేనైతే కనబడట్లేదు. సో ముందుగా మన ఛానల్ చూసేవాళ్ళు లైక్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే వ్లాగ్ ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళు మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సో ఇంకా గుడికి అయితే వెళ్ళినాం అన్నమాట. అంటే అమీర్పేటలో ఉన్న దుర్గామాత గుడికి వెళ్ళాం. అదే రోడ్డు మధ్యలో ఉంటుంది, ఆ గుడికి అయితే వెళ్ళామన్నమాట. మా ఆయన ఎప్పటి నుంచో ఆడుకు అనుకుంటున్నట వెళ్దాం వెళ్దాం అని చెప్పేసి. సో అందుకని చెప్పేసి వెళ్ళినాం అన్నమాట. సో ఇంకా వెళ్ళినాం, దర్శనం అయితే చేసేసుకున్నాం మంచిగా. కాకపోతే ఒక వన్ టూ అవర్స్ అయితే టైం పట్టింది. ఎందుకంటే మేము అర్చన చేయమని చెప్పినాము అందరి పేరు మీద. సో ఇంకా అందరికి ఒకసారి చేద్దాం అన్నట్టుగా పంతులు గారు ఆగారన్నమాట. అంటే ఎవరో ఓడి బియ్యం పోస్తారంట, వాళ్ళు బయటికి వెళ్ళారంట. సో వాళ్ళు వచ్చేదాకా అని చెప్పేసి ఒక గంట అయితే కూర్చోబెట్టారన్నమాట. కానీ దర్శనం అయితే మంచిగా అయింది, గుడి కూడా బాగుంది. చాలా అంటే చాలా బాగుంది. మేము ఎప్పుడు పోతూనే ఉంటాం మా గుడి ముందు నుంచి, కానీ లోపలికి ఎప్పుడు వెళ్ళలేదు. చాలా అంటే చాలా బాగుంది లోపలైతే. సో ఇంకా మొత్తానికైతే దర్శనం అయితే మంచిగా అయితే చేసేసుకున్నాం అన్నమాట. అందరి పేరు మీద అర్చన చేపించేసుకొని మంచిగా అయితే చేసేసుకున్నాం. చాలా అంటే చాలా బాగా జరిగిందన్నమాట. సో ఇది నేను అక్కడ కూర్చున్నప్పుడు తీసిన వీడియో అన్నమాట. అప్పుడు పంతులు గారు ఆగమని చెప్పారని చెప్పిన కదా, అప్పుడు తీసిన వీడియో. మళ్ళా అంటే అమ్మవారిని తీస్తే ఏమన్నా అంటారేమో అని చెప్పేసి తీయలేదు. అప్పటికి మా ఆయన అంటున్నాడు, ఎందుకు తీస్తున్నావు వీడియో అని చెప్పేసి. మా ఆయనకైతే ఏది తీయనియడు, అయినా సరే నేను చిన్న చిన్నగా అయితే తీశాను. తర్వాత ఇక చిన్నగా అమ్మవారిని అయితే అంటే కనీ కనబడినట్టు అయితే తీసాను అన్నమాట. సో ఇంకా చాలా అంటే చాలా బాగుంది అమ్మవారు అయితే. మాకైతే దర్శనం అయితే మంచిగా అయిందన్నమాట, దగ్గర నుంచి మంచిగా. అంటే నేను సండే కదా రష్ ఎక్కువ ఉంటుంది అనుకున్నా, అసలు లేదు, నార్మల్గానే ఉంది. ఇక మంచి దర్శనం అయితే చేసేసుకున్నాం, బయటకైతే వచ్చేసినాం అన్నమాట. ఇది ఆల్రెడీ అర్చన అయిపోయిన తర్వాత అన్నమాట. అమ్మవారు చూడండి కొంచెం లైట్గా అనిపిస్తుంది. పంతులు గారు అర్చన చేయమన్నారు కదా, పేర్లన్నీ ఒక్కొక్కరే అడుగుతున్నారు, ఒక్కొక్క ఫ్యామిలీ అడుగుతున్నారు అన్నమాట. ఇది పోయే ముందు తీసిన వీడియో. నేను అమ్మవారిని ఒకసారి దూరం నుంచి అన్న చూపిద్దామని చెప్పేసి మీకోసం తీసిన వీడియో అన్నమాట ఇదైతే. సో ఇంకా బయటకు వచ్చిన తర్వాత కూడా మేము కూడా రెండు మూడు ఫొటోస్ అయితే దిగినాం అన్నమాట. నేనేమో ఒక చిన్న వీడియో అయితే తీసిన అన్నమాట. ఇది వెళ్తూ వెళ్తూ దిగిన ఫోటో. సో ఇక అక్కడ నుంచి అయితే కేఎల్ఎం షాపింగ్ మాల్కి అయితే వెళ్ళినాం అన్నమాట. అంటే ఊర్లో ఫంక్షన్ ఉంది ఒక పాప కోసం, ఆ పాప కోసం డ్రెస్ తీసుకుందాం అని చెప్పేసి వెళ్ళినాం అన్నమాట. సో ఇంకా అలాగే అమీర్పేట నుంచి మళ్ళీ ఇది కొంచెం ముందుకు వస్తే కేఎల్ఎం అక్కడే ఉంటుంది దగ్గరలో. సో ఇంకా అక్కడ తీసుకుందాం అని చెప్పేసి అయితే వెళ్ళినాం అన్నమాట. మొత్తానికైతే తీసుకున్నాం పాపకి డ్రెస్ అయితే. ఇంకా నా పాప కూడా నేను మూడు డ్రెస్సులు అయితే తీసుకున్నాను. అంటే నేను ఎప్పటి నుంచో అనుకుంటున్నా కొన్ని డ్రెస్సులు తీసుకుందాం అని చెప్పేసి. సో ఎట్లాగో వెళ్ళినాం కదా అవి తీసుకుందాం అని చెప్పేసి అది వెళ్ళామంట. ఇక మా పాప చూడండి అది షాపింగ్ మాల్ అన్న విషయం మర్చిపోయి మొత్తం తిరుగుతుందన్నమాట. మంచిగా ఆడుకుంటుంది. షాపింగ్ మాల్లో వాళ్ళు కూడా ఏమనట్లేదు, ఆడుకొని ఆడుకొని అంటున్నారు అన్నమాట. మంచిగా చూడండి ఎట్లా తిరుగుతుందో, అవన్నీ వీక్ పడేస్తుందంట. ఇంకా చూడండి ఎట్లా తిరుగుతుందో. ఇది యాక్చువల్గా శారీ సెక్షన్ అన్నమాట. లోపలికి వెళ్తుంది. నేను తీసుకొద్దామంటేనే అస్సలు రావట్లేదు, రానే రాదంట. ఇక తర్వాత ఇక పాప చూసేద్దాం మిర్రర్ దగ్గర కంటే, ఇక పాప దగ్గర వచ్చిందన్నమాట మిర్రర్ దగ్గరికి ఆడుకుందామని చెప్పేసి తీసుకెళ్దామని చెప్పేసి తీసుకెళ్ళిన. మా ఆయననేమో బిల్ పే చేస్తున్నాడు అన్నమాట. సో ఇక చూడండి మిర్రర్ దగ్గర ఎంత మంచిగా ఆడుకుంటుందో. మధ్యలో మధ్యలో నేను వాయిస్ ఇస్తుంటే మా పిల్లలేమో గోల గోల చేస్తారు, అందుకని చెప్పేసి మధ్యలో మధ్యలో కట్ చేస్తూ ఉన్నా అన్నమాట. సో ఇక్కడైతే ఇక మంచిగా ఆడుకుంటుంది మా పాప అయితే. ఇక ఇక కిందకైతే వచ్చేసినాం అన్నమాట బిల్ పే చేయడానికి అని చెప్పేసి. సో ఇక తర్వాత అయిపోయిన తర్వాత మన కొడుకు ఐస్ క్రీమ్ కావాలంటే ఐస్ క్రీమ్ అంటే అక్కడ పక్కనే ఉంటుంది అనమాట షాపు, అక్కడికి వెళ్ళాడు. అక్కడికి వెళ్తేనేమో ఐస్ క్రీమ్ లేదన్నారు. మేము పక్కన నిలిచిద్దామని పక్కకి వెళ్ళినాం అన్నమాట. ఇక లేదని చెప్పేసి వచ్చేసాడు. ఇక సర్లే ఇంటికి వెళ్ళిన తర్వాత తీసుకుందాంలే అని చెప్పేసి అన్న నా కొడుకుతోని. ఇక అదైతే సాయంత్రం వరకు అయితే మర్చిపోలేడు నా కొడుకు అయితే. ఐస్ క్రీమ్ విషయం అయితే ఏదైనా ఉంటే అస్సలు మర్చిపోడు. సో వెళ్ళిండు కానీ ఇక లేదని చెప్పారని చెప్పేసి మళ్ళీ వచ్చేస్తున్నాడు అన్నమాట. ఇక అక్కడి నుంచి అయితే మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్ళామన్నమాట. మా ఆయనకైతే చిన్న సర్ప్రైజ్ అయితే ఇచ్చినాను అనమాట నేను. సో ఇంకా ఆ సర్ప్రైజ్ చూసి అయితే మా ఆయన అయితే ఫుల్ అంటే ఫుల్ ఖుషి అయిపోయాను. నేను ఏమంటాడో ఏమో అనుకున్నా కానీ అటు అసలు ఎక్స్పెక్ట్ చేయలేదట. సో ఇంకా చాలా అంటే చాలా ఖుషి అయిపోయాను. అయితే నేను ఇలాంటి ఫోటో ఒకటి ఉండాలని మా ఇంట్లో ఎప్పటి నుంచో అనుకుంటున్నా, మా పాప పుట్టిన కాడ నుంచి అనుకుంటున్నా. కానీ మా ఆయనకి ఎప్పుడు వీలైతలేదు బయటికి వెళ్ళి దిగడానికి అని చెప్పేసి. సో ఇప్పుడైతే నాకు వీలైంది. ఇది బర్త్డేకి దిగిన ఫోటో అన్నమాట యాక్చువల్గా ఫ్యామిలీ మొత్తము. సో ఇక అది కడిగిపిద్దామని చెప్పేసి ఇంట్లో పెట్టుకుందామని చెప్పేసి అయితే కడిగిపించిన. మా ఆయనకైతే చాలా అంటే చాలా బాగా నచ్చింది. నేనైతే చాలా భయపడ్డా అసలు ఏమంటాడో ఏమో అని చెప్పేసి, కానీ ఫుల్ అంటే ఫుల్ ఖుషి అయిపోయాను. ఆయన మా ఆయన వాళ్ళ ఫ్రెండే అన్నమాట. ఆ అన్నయ్యనే నేను మా ఆయనకు తెలియకుండా కడిగిపియమంటే కడిగిపించింది అన్నమాట. ఇక చాలా అంటే చాలా బాగుంది నాగులు, thanks అని చెప్పేసాడు అనమాట. సో అమ్మయ్య నచ్చిందన్న అని చెప్పేసి నచ్చిందని చెప్పేసి ఇక నేనైతే ఫుల్ ఖుషి అయిపోయినా అనమాట. చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యింది ఆ ఫోటోని చూసి అయితే. ఎంత బాగా వచ్చిందో తెలుసా ఫోటో అయితే, చాలా అంటే చాలా బాగుంది అన్నమాట. ఇక వాళ్ళ ఫ్రెండ్ వచ్చిండు, ఫ్రెండ్ వస్తే ఇక చూసుకుంటున్నాను అనమాట. అట్లా ఇట్లా కేక్ అవన్నీ అంటే అది తీపిచ్చిన అది ఇది అని చెప్తున్నాడు. ఇక చాలా బాగుంది చంటి, చాలా బాగా చేయించావు, నాకైతే చాలా బాగా నచ్చింది అని చెప్పేసి ఆ అన్నయ్యతో చెప్తున్నాను అన్నమాట ఇక్కడైతే. ఇక hi friends, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారు, బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. సో ఇక ఇప్పుడైతే బయటకైతే వెళ్తున్నామట. ఎక్కడికి వెళ్తున్నామో మాకు కూడా తెలియదు, రెడీ అయితే పోతున్నాం అనమాట. అట్లా బయటకు వెళ్దామని చెప్పేసి మరి కేబుల్ కేబుల్ బ్రిడ్జ్ పోదాం అనుకుంటున్నాం, దుర్గం చేరువ అనుకుంటున్నాం, ఇంకేదో అనుకుంటున్నాం.
ఫస్ట్ అయితే బ్యాగ్ వేసి
కానీ ఎక్కడికి పోతామో మాకే తెలియదు అనమాట. బయటికి పోయేదాకా కన్ఫర్మ్ లేదు. సో వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, చూసేయండి.
ఇగో ఇక్కడైతే మొత్తానికైతే ఇక మా ఇంటి దగ్గర నెక్లెస్ రోడ్లో ఉన్న ఒక పార్క్ అయితే వచ్చేసాం అనమాట. ఇక్కడైతే రీసెంట్గా ఓపెన్ చేశారు పార్కు. మేము ఇంతవరకు రాలేదు, ఎప్పటి నుంచో వద్దాం వద్దాం అనుకుంటున్నాం, కానీ ఎప్పుడు వీలు కాలేదు. సో ఈ రోజు వీలైంది, వచ్చేసినాం అనమాట. యాక్చువల్గా కేబుల్ బ్రిడ్జ్ కన్నా దుర్గం చెరువు కన్నా వెళ్దాం అనుకున్నాము, కానీ మా ఆయన నైట్ డ్యూటీకి వెళ్ళేసి వచ్చింది కదా, ఇంకా వీలైతలేదు, నిద్ర వస్తుందని చెప్తున్నాడు. ఎప్పుడైనా వెళ్దాంలే అన్నాడు. సర్లే అని చెప్పేసి ఎందుకు లే నిద్ర వేస్ట్ చేయడం అని చెప్పేసి ఇక్కడైతే దగ్గరే ఉంటుంది కదా పక్కనే, ఒకవేళ ఇంట్రెస్ట్ లేకపోతే బాగా నిద్ర వచ్చేస్తుందంటే ఫాస్ట్గా రాపోవచ్చు ఐదు నిమిషాలు అని చెప్పేసి వెళ్ళినాం అన్నమాట. సో ఇక అందరు ఎవరు బిజీలో అన్నమాట, ఫోటోలు దిగడం అలాంటి మాట. ఈ పార్క్ ఏంటంటే మొత్తం ఒక బ్రిడ్జి లాగా ఉందన్నమాట. అంటే ఇట్లా మొత్తం పార్క్ మొత్తం అలా కనబడుతుంది కదా రెడ్ కలర్ బ్రిడ్జి. సో మొత్తం అట్లనే ఉంది. కింద కూడా చాలా అంటే చాలా ప్లేస్ ఉంది, మొత్తం చెట్లే అన్నమాట, పూల చెట్లే ఉన్నాయి మొత్తము. చాలా అంటే చాలా బాగుంది పార్కు. కానీ పిల్లలకు ఆడుకోనికి మాత్రం ఏం లేదు, అంటే ప్లేస్ ఉందిలే కానీ ఇట్లా ఉయ్యాలు ఊగడానికి అట్లా బాల్ ఆడుకోవడానికి అట్లా గేమ్స్ లాంటివి ఏం లేవన్నమాట. కానీ ప్రశాంతంగా ఉంది, చాలా అంటే చాలా బాగుంది పార్కు. మా ఫ్రెండ్ వాళ్ళు కూడా ఇంతకుముందే వెళ్ళారట ఒకసారి, అందుకని చెప్పేసి మేము కూడా వెళ్ళాము. ఇక వాళ్ళకి తెలుసు కదా అన్నట్టుగా వెళ్ళినాం అన్నమాట. చేస్తావు. సో ఇగో చూడండి, ఇక ఫోటోలు దిగుతున్నారు, ఎవరు బిజీలో వాళ్ళు ఉన్నారన్నమాట. చాలా అంటే చాలా బిజీగా ఉన్నారు. నేనేం వీడియో తీసే బిజీగా ఉన్నాను అన్నమాట. సో ఇక ఇక్కడైతే మా పాపను మా ఆయన ఒక వీడియో తీద్దామని చెప్పేసి తీస్తున్నా. మా పాప అయితే చాలా మంచిగా ఆడుకుంది పార్కులో అయితే చాలా. ఇక తర్వాత ఒక వన్ అవర్ తిరిగి తిరిగిన తర్వాత ఒక దగ్గర అయితే కూర్చున్నాం అన్నమాట. ప్రశాంతంగా ఒక పదిహేను ఇరవై నిమిషాలు కూర్చున్నాం అన్నట్టుగా కూర్చున్నాం ఇక్కడ అందరం. మా వాళ్ళ పిల్లలు మా పిల్లలేమో ఆడుకుంటున్నారు అన్నమాట మంచిగా. ఇక మా పాపనేమో మా ఆయన అయితే వదిలిపెట్టట్లేదు అసలు, చూడండి ఎంత మంచిగా ఆడుకుంటుందో. అప్పటికి సిక్స్ థర్టీ అవుతుంది టైం అన్నమాట. ఇక లైట్లు వేసారు. లైట్లు వేసిన తర్వాత ఇంకా చాలా బాగుంది పార్క్ అయితే. కానీ మరి ఫోటో దిగడానికి మంచిగా రావట్లేదు. ఇంకా తర్వాత ఇక వస్తూ వస్తూ మధ్యలో అక్కడక్కడ అక్కడక్కడ కూర్చుకుంటూ కూర్చుండుకుంటూ వస్తున్నాం అన్నమాట. ఇక మా ఆయన ఇక్కడ కూర్చున్నాడు, నేను ఒక వీడియో తీద్దామని చెప్పేసి తీసినాను అనమాట. లైట్లు వేసిన తర్వాత చాలా అంటే చాలా ప్రశాంతంగా ఉంది అండ్ బాగుంది అన్నమాట. బయట ఇక పిల్లలు కూడా ఎట్లా ఆడుకుంటారో అసలు మమ్మల్ని వదిలిపెట్టేసి పార్క్ అంతా తిరుగుతున్నారు వాళ్ళు అయితే, అట్లా తిరుగుతారు బయటికి పోతే. ఇక తర్వాత ఇక మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసినాం అన్నమాట. ఇక బయట డిన్నర్ చేద్దామంటే పిల్లలతోని కాదని చెప్పేసి ఇక ఇంటి దగ్గరనే వండుకొని తిందామని చెప్పేసి మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసామంట. నేను వాయిస్ ఓవర్ ఎందుకు ఇస్తున్నానంటే అక్కడ రీసౌండ్ వస్తుంది, వాళ్ళది కొత్త రూమ్ కదా అసలు, అంటే రీసౌండ్ వస్తుంది, ప్లస్ పిల్లలు ఆడుతారు కదా గందరగోళంగా ఉందని చెప్పేసి నేను మళ్ళీ వాయిస్ ఇస్తున్నాను అనమాట. ఇక వచ్చేసిన పార్క్ నుంచి వచ్చేసిన తర్వాత మా అంటే మా ఆయన అన్నయ్యనేమో చికెన్ తేలాడు తీ తీసుకురావడానికి ఏమో బయటికి వెళ్ళారనమాట. ఇక మేమేమో చికెన్ వండడానికి ప్రిపేర్ చేస్తుంది మా ఫ్రెండ్ అయితే, నేనేమో పిల్లల్ని చూసుకుంటున్నాను అనమాట. మా ఫ్రెండ్ నాన్ వెజ్ బాగా చేస్తుంది, చాలా అంటే చాలా బాగా చేస్తుంది. అందుకని చెప్పేసి ఇక వాళ్ళ ఇంటికి వాళ్ళ దగ్గరే చేద్దామని చెప్పేసి చేస్తున్నాం. వాళ్ళ ఇంటికి మా ఇంటికి ఐదు నిమిషాలు దూరం అన్నమాట అంతే.
ఇక పిల్లలు వచ్చారు, హడావిడిగా హడావిడి బట్టలు మొత్తం తీసి పడేసారు అనమాట. ఒంటి మీద నుంచి అంతా చికాకు అయిపోయారు మొత్తం వాళ్ళ పిల్లలు. సో ఇక తీసేసి మొత్తం ఇక ఫ్రెష్ అప్ అయితే అవుతుంది అనమాట. ఇదైతే వాళ్ళ రూము, మూడు రూమ్లు, కిచెన్, హాలు, ఇంకా బెడ్రూమ్ అనమాట. ఇక పిల్లలు చూడండి ఇక మంచిగా ఆడుకుంటున్నారు. ఇక మా ఫ్రెండ్ ఏమో వంట చేస్తూ ఉందన్నమాట. నేను చిన్న చిన్న ఐటమ్స్ అయితే కట్ చేసి ఇచ్చిన అన్నమాట. ఇక తర్వాత తనైతే వంట అయితే చేసేస్తుంది ఇక్కడైతే. నాకు తెలియకుండా వీడియో తీస్తున్నా, ఆమె కూడా సిగ్గే అన్నమాట. ఇక చూడండి, ఇక తర్వాత ఇక మంచిగా వంట అయితే చేసేస్తుంది అన్నమాట మా ఫ్రెండ్. మా ఫ్రెండ్ వంట చేస్తుంది ఇక మంచిగా. మేమైతే చూసుకుంటూ కూర్చున్నాం అన్నమాట. నాన్ వెజ్ అయితే సూపర్ చేస్తుంది, కానీ వెజ్ అంత బాగా చేయదు, కానీ నాన్ వెజ్ అయితే మస్తు చేస్తుంది. వెజ్లోనేమో ఉప్పు తక్కువ అవుతుంది, లేకపోతే కారం తక్కువ అవుతుంది. నాన్ వెజ్ మాత్రం ఒక రేంజ్లో వేస్తుంది అనమాట. అందుకే ఆమెనే చేస్తుంది. మేము ఆడుకుంటూ కూర్చున్నాం అన్నమాట. ఇక అమ్మ వీళ్ళు ఇంతకుముందు మన బిల్డింగ్లో ఉండే కదా, ఇప్పుడు ఇక్కడికి వచ్చారు. వన్ వీక్ అవుతుంది. ఇక ఇక్కడే తిందామని చెప్పేసి ఇక్కడ ఇక్కడ అయిపోయినాం ఈరోజు మంచిగా. ఇక హాయ్ చెప్పమ్మ నువ్వు. సో ఇక్కడైతే ఇక చికెన్ అయితే అవుతుంది అన్నమాట. ఆల్రెడీ బిర్యానీకి అయితే వేసేసింది ఇక్కడైతే. ఇక తర్వాత ఒక వన్ వన్ అవర్ తర్వాత ఇక వాళ్ళైతే బయటికి వెళ్ళేసి వచ్చారన్నమాట. వచ్చిన తర్వాత ఇక కూర్చొని తింటున్నాము. చీకట్లో ఏం కనబడట్లేదు అసలు, పిల్లలు ఆడుతారు అని చెప్పేసి లైట్ బంద్ చేసింది, గోల గోల చేస్తారని చెప్పేసి. సో ఇంకా ఇవి పొద్దున దిగిన ఫొటోస్ అన్నమాట, కొన్ని ఫొటోస్. ఇది మార్నింగ్ వెళ్ళి అది గుడికి వెళ్ళేటప్పుడు దిగిన ఫోటో అన్నమాట ఇది. నేను నా కూతురు, ఇక్కడ నేను నా కొడుకున్నాం అన్నమాట మంచిగా. ఇక్కడైతే అన్న చెల్లి ఇద్దరు. ఇది కేఎల్ఎం షాపింగ్ మాల్ దగ్గర దిగిన ఫొటోస్ ఈ రెండు అయితే. ఇది కూడా అదే అన్నమాట. ఇంకా తర్వాత పార్క్కి వెళ్ళినప్పుడు దిగిన ఫోటోలు ఇవైతే కొన్ని అయితే మీతో అయితే చూపిస్తున్నాను అన్నమాట, చూడండి. ఫొటోస్ దిగడానికి అయితే చాలా బాగుంది లొకేషన్ అయితే. ఎవరైనా ఫోటో షూట్ పెట్టుకుంటే మాత్రం చాలా అంటే చాలా బాగుంటుంది లొకేషన్ అయితే, రేంజ్లో ఉందన్నమాట. సో ఇక ఇవైతే అవే ఫోటోలు అన్నమాట ఇక్కడ వచ్చేసేవన్నీ. అదంతా గ్యాంగ్ అనమాట. మా పిల్లలు, వాళ్ళిద్దరు పిల్లలు, మా ఇద్దరు పిల్లలు, మేము ముగ్గురం. ఇంకా తర్వాత కూర్చున్నప్పుడు దిగిన ఫొటోస్ అన్నమాట ఇవైతే. మా పాపతో దిగిన ఈ ఫోటో నేను. ఇగో ఇదైతే మా ఫ్రెండ్తో దిగిన ఫోటో అనమాట. ఇక తర్వాత మా ఆయన, మా ఆయన వాళ్ళ ఫ్రెండ్ అంటే మా ఫ్రెండ్ వాళ్ళ హస్బెండ్ వాళ్ళిద్దరు. ఇక నా కొడుకు అయితే ఒక ఫోటో కూడా తీయలే, బతిలాడంగా బతిలాడంగా లాస్ట్ ఒక ఫోటో దిగిండు. ఇక నేను మా ఆయనకి ఇచ్చిన సర్ప్రైజ్ ఇదే అన్నమాట. ఎలా ఉందో చెప్పండి. Bye bye.